ఒక వాహనము మొదటి సగం కాలంలో యాభై కిలోమీటర్ పర్ అవర్ వేగంతో, తర్వాత సగం కాలంలో ఫార్టీ కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తే ఆ వాహనం సరాసరి వేగం ఎంత? First one forty kilometer per hour, second one forty four kilometer per hour, third one forty five kilometer per hour, fourth one ninety kilometer per hour. Third one is the right answer, forty five kilometer per hour. ఒక వాహనము మొదటి సగం కాలంలో యాభై కిలోమీటర్ వేగంతో, తర్వాత సగం కాలంలో నలభై కిలోమీటర్ వేగంతో ప్రయాణిస్తే ఆ వాహనం సరాసరి వేగం నలభై ఐదు కిలోమీటర్ పర్ అవర్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక రైలు వైజాగ్ నుండి తిరుపతి అరవై కిలోమీటర్ పర్ అవర్ వేగంతో, తిరుగు ప్రయాణంలో నలభై కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తే ఆ రైలు సరాసరి వేగం ఎంత? First one forty five kilometer per hour, second one forty eight kilometer per hour, third one fifty kilometer per hour, fourth one sixty kilometer per hour. Second one is the right answer, forty eight kilometer per hour. ఒక రైలు వైజాగ్ నుండి తిరుపతి అరవై కిలోమీటర్ పర్ వేగంతో, తిరుగు ప్రయాణంలో నలభై కిలోమీటర్ పర్ వేగంతో ప్రయాణిస్తే ఆ రైలు యొక్క సరాసరి వేగం నలభై ఎనిమిది కిలోమీటర్ పర్ అవర్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక కారు డెబ్బై రెండు కిలోమీటర్ పర్ అవర్ వేగంతో, లారీ పన్నెండు పాయింట్ ఐదు మీటర్ పర్ సెకండ్ వేగంతో ప్రవహిస్తున్నాయి. ఏది వేగంగా ప్రయాణిస్తుంది? First one car, second one lorry, third one ఒకటి రెండు, ఫోర్త్ వన్ రెండు సమానం. Fourth one is the right answer, రెండు సమానం. ఒక కారు డెబ్బై రెండు కిలోమీటర్ పర్ అవర్ వేగంతో, లారీ పన్నెండు పాయింట్ ఐదు మీటర్ పర్ సెకండ్ వేగంతో ప్రవహిస్తుంటే ఏది వేగంగా ప్రయాణిస్తుందంటే రెండు సమానంగా ప్రయాణిస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక కారు తన ప్రయాణంలో అరవై కిలోమీటర్ల దూరాన్ని నలభై నిమిషాల్లో చేరుకుంది. అయితే దాని వేగం ఎంత? ఫస్ట్ వన్ అరవై kilometer per hour, second one డెబ్బై ఐదు kilometer per hour, third one ninety kilometer per hour, fourth one hundred kilometer per hour. Third one is the right answer, ninety kilometer per hour. ఒక కారు తన ప్రయాణంలో అరవై కిలోమీటర్ దూరాన్ని నలభై నిమిషాల్లో చేరుకుంటే దాని వేగము ninety kilometer per hour, ninety kilometer per hour. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు సమవేగంలో ప్రయాణిస్తే స్థానభ్రంశము, కాలము గ్రాముల్లో ఎలా ఉంటుంది? ఒక వస్తువు అనేది సమవేగంలో ప్రయాణిస్తే స్థానభ్రంశము, కాలము గ్రాముల్లో ఎలా ఉంటుంది? సో ఫస్ట్ వన్ ఈ విధంగా ఉంటుంది, చూసుకోండి ఒకసారి. సెకండ్ వన్ ఇది, థర్డ్ వన్ ఇది, ఫోర్త్ వన్ ఇది. ఏ విధంగా ఉంటుంది ఒకసారి గెస్ట్ చేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. ఈ విధంగా ఉంటుంది. ఒక వస్తువు సమవేగంలో ప్రయాణిస్తే దాని యొక్క స్థానభ్రంశము, కాలము, స్థానభ్రంశం ఎస్, కాలము టి, ఎస్ బై టి, ఈ విధంగా తిన్నగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, స్పీడోమీటర్ ఏ వేగాన్ని తెలియజేస్తుంది? ఫస్ట్ వన్ వేగం, సెకండ్ వన్ సరాసరి వేగం, థర్డ్ వన్ తక్షణ వేగం, ఫోర్త్ వన్ పైవన్నీ.
Third one is the right answer, తక్షణ వేగాన్ని సూచిస్తుంది. స్పీడోమీటర్ అనేది తక్షణ వేగాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సమత్వరణంలో ప్రయాణిస్తున్నప్పుడు విటి గ్రాఫ్, ఓకేనా, వేగము కాలము యొక్క గ్రాఫ్ ఏది? చూసుకోండి ఇక్కడ first one, second one, third one, fourth one ఏమి ఇచ్చాడంటే టూ త్రీ అని ఇచ్చాడు. సో ఆన్సర్ టూ త్రీ అవుతుందండి. చూసుకోండి, సమత్వరణంలో ప్రయాణిస్తుంటే వేగము కాలము యొక్క గ్రాఫు, ఇది వేగము కాలము ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇది ఎస్ అండ్ టీ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇలా అప్ కొంచెం స్మాల్గా అప్ అండ్ డౌన్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో స్పర్శ బలం ఏది? ఫస్ట్ వన్ గురుత్వాకర్షణ బలం, సెకండ్ వన్ విద్యుత్ బలం, థర్డ్ వన్ కండర బలం, ఫోర్త్ వన్ అయస్కాంత బలం. Third one is the right answer, కండర బలం. స్పర్శ బలం ఏదమ్మా? కండర బలము. క్రింది వాటిలో స్పర్శ బలము కండర బలము. నెక్స్ట్ క్వశ్చన్, జైంట్ వీల్ క్రిందికి దిగేటప్పుడు అభిలంబ బలం ఏమవుతుంది? ఫస్ట్ వన్ తగ్గుతుంది, సెకండ్ వన్ పెరుగుతుంది, థర్డ్ వన్ మొదట తగ్గి తర్వాత పెరుగుతుంది, ఫోర్త్ వన్ మొదట పెరిగి తర్వాత తగ్గుతుంది. తగ్గుతుంది. నాకైతే భయం వేసేసిందండి ఒకసారి నేను ఎక్కాను, కానీ అది పైకి ఎక్కేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ కిందికి దిగేటప్పుడు మాత్రం మనం పైకి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. నాకైతే నేను అది చూసాను ఒకసారి, మీకు ఎలా అనుభవం ఉందో అది ఒకసారి వీలైతే కామెంట్ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేయండి, ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో స్వయం చోదిత బలం. ఫస్ట్ వన్ కండర బలం, సెకండ్ వన్ తన్యతా బలం, థర్డ్ వన్ ఘర్షణ బలం, ఫోర్త్ వన్ అభిలంబ బలం. Third one is the right answer, ఘర్షణ బలం. స్వయం చోదిత బలం ఏది అంటే ఘర్షణ బలం. స్వయం చోదిత బలం ఘర్షణ బలం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఘర్షణ బలం దేనిపై ఆధారపడదు? చూడ చూసుకోండి. ఫస్ట్ వన్ అభిలంబ బలం, సెకండ్ వన్ తలం స్వభావం, థర్డ్ వన్ ఉపరితల వైశాల్యం, ఫోర్త్ వన్ పైవన్నీ. దేనిపై ఆధారపడదు అని అడిగాడు. So third one is the right answer, ఉపతల why ఉపరితల వైశాల్యము. ఘర్షణ బలం అనేది ఉపరితల వైశాల్యం మీద ఆధారపడదు. నెక్స్ట్ క్వశ్చన్, న్యూటన్ గమన నియమాల్లో ముఖ్యమైనది ఏది? ఫస్ట్ వన్ మొదటిది, సెకండ్ వన్ రెండవది, థర్డ్ వన్ మూడవది, ఫోర్త్ వన్ పైవన్నీ. Second one is the right answer, రెండవది. న్యూటన్ గమన నియమాల్లో ముఖ్యమైనది రెండవది. నెక్స్ట్, రాకెట్ ఏ నియమంపై పనిచేస్తుంది? రాకెట్ ఏ నియమంపై పనిచేస్తుంది? ఫస్ట్ వన్ రెండవ గమన నియమం, సెకండ్ వన్ మొదటి గమన నియమం, థర్డ్ వన్ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం, ఫోర్త్ వన్ పైవన్నీ. Third one is the right answer, ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. రాకెట్ అనేది ఏ నియమంపై పనిచేస్తుంది అంటే ద్రవ్యవేగ నిత్యత్వ నియమంపై పనిచేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆ సీలింగ్ ఫ్యాన్ లో రెక్కల చలనం ఎలా ఉంటుంది? ఫస్ట్ వన్ భ్రమణ చలనం, సెకండ్ వన్ స్థానాంతర చలనం, థర్డ్ వన్ డోలన చలనం, ఫోర్త్ వన్ వక్రరేఖీయ చలనం.
First one is the right answer భ్రమణ చలనం. సీలింగ్ ఫ్యా సీలింగ్ ఫ్యాన్లో రెక్కల చలనం భ్రమణ చలనం. రాకెట్ ఏ నియమంపై పనిచేస్తుందంటే ద్రవ్యవేగ నిత్యత్వ నియమంపై పనిచేస్తుంది. అలాగే రా నెక్స్ట్ న్యూటన్ గమన నియమాల్లో ముఖ్యమైనది ఏంటి అంటే రెండవది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కుట్టు మిషన్లో సూది చలనం ఏది? ఫస్ట్ వన్ భ్రమణ చలనం, సెకండ్ వన్ స్థానాంతర చలనం, థర్డ్ వన్ డోలన చలనం, ఫోర్త్ వన్ వక్రరేఖీయ చలనం. Third one is the right answer డోలన చలనం. కుట్టు మిషన్లో సూది చలనం అనేది డోలన చలనం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎత్తు నుండి పడిన రాయి యొక్క చలనం ఏది? ఫస్ట్ వన్ భ్రమణ చలనం, సెకండ్ వన్ స్థానాంతర చలనం, థర్డ్ వన్ డోలన చలనం, ఫోర్త్ వన్ వక్రరేఖీయ చలనం. Second one is the right answer స్థానాంతర చలనం. ఎత్తు నుండి పడిన రాయి యొక్క చలనం స్థానాంతర చలనం, కుట్టు మిషన్లో సూది చలనం డోలన చలనం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో కాలాన్ని లెక్కించే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఋతువు, సెకండ్ వన్ అయనం, థర్డ్ వన్ పక్షం, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer పైవన్నీ. కాలాన్ని లెక్కించే పద్ధతి ఋతువుల రూపంలో, అయనాల రూపంలో, పక్షం రూపంలో అన్నింటిలో కూడా కాలాల్ని లెక్కిస్తారు. ఋతువులు మనకి ఆరు, అయనాలు రెండు, ఉత్తరాయణం దక్షిణాయనం, పక్షాలు రెండు, కృష్ణపక్షం శుక్లపక్షం. ఋతువులు ఆరు ఏంటి? హేమంత ఋతు హేమంత ఋతువు ఏంటేంటి ఋతువులు ఆరు. ఫస్ట్ది వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు. నేను లాస్ట్ ఫస్ట్ చెప్పాను. సో ఫస్ట్ వన్ వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శశిర్ ఋతువు. ఓకేనా? ఇవి మనకి ఆరు. నెక్స్ట్, సైకిల్ పోల్చినప్పుడు సైకిల్ తొక్కేవాడి చలనం. ఫస్ట్ వన్ భ్రమణ చలనం, సెకండ్ వన్ స్థిరము, థర్డ్ వన్ స్థానాంతర చలనం, ఫోర్త్ వన్ డోలనా చలనం. Answer second one is the right answer స్థిరం. సైకిల్తో పోల్చినప్పుడు సైకిల్ తొక్కేవాడి చలనము స్థిరం అండి. ఓకేనా? తొక్కేవాడు స్థిరంగానే ఉంటాడు, సైకిల్ కదులుతూ ఉంటుంది కదా. నెక్స్ట్ క్వశ్చన్, సైకిల్లోని అన్ని భాగాలను కూడా పరిగణలోకి తీసుకుని పరిశీలించినప్పుడు గమనంలో ఉన్న సైకిల్లో ఉండే చలనాలు ఏవి? ఫస్ట్ వన్ భ్రమణ చలనం, సెకండ్ వన్ స్థానాంతర చలనం, థర్డ్ వన్ డోలన చలనం, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer పైవన్నీ. సైకిల్లోని అన్ని భాగాలను కూడా పరిగణలోనికి తీసుకొని పరిశీలించినప్పుడు గమనంలో ఉన్న సైకిల్లో ఉండే చలనం, గమనం అంటే కదులుతున్న సైకిల్లో భ్రమణ చలనం ఉంటుంది, స్థానాంతర చలనం ఉంటుంది, డోలన చలనం కూడా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక మిలీనియం అనగా ఫస్ట్ వన్ పది సంవత్సరాలు, సెకండ్ వన్ వంద సంవత్సరాలు, థర్డ్ వన్ వెయ్యి సంవత్సరాలు, ఫోర్త్ వన్ పదివేల సంవత్సరాలు.
Third one is the right answer, వెయ్యి సంవత్సరాలు. ఒక మిలీనియం అనగా వెయ్యి సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, వాహన వేగాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడేది? First one odometer, second one manometer, third one speedometer, fourth one altimeter. Third one is the right answer, speedometer. వాహన వేగాన్ని తెలుసుకోవడానికి స్పీడోమీటర్ను ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, స్థిర బిందువు గుండా వెళ్లే ఊహారేఖ. ఫస్ట్ వన్ భ్రమణం, సెకండ్ వన్ భ్రమణాంతరం, థర్డ్ వన్ భ్రమణాక్షం, ఫోర్త్ వన్ భ్రమణ చలనం. అండ్ మన ఛానల్లో ఇదే విధంగా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంచుతున్నాను. అండ్ అలాగే మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో తిరిగి షేర్ చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. సో ఆన్సర్ వచ్చేసరికి దీనికి third one is the right answer, భ్రమణాక్షం. స్థిర బిందువు గుండా వెళ్ళే ఊహారేఖ భ్రమణాక్షం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆటలకు ఉపయోగించే గడియారం. First one sundial, second one stop watch, third one electronic గడియారం, fourth one quartz. Second one is the right answer, stop watch. ఆటలకు ఉపయోగించే గడియారమే స్టాప్ వాచ్. ఓకేనా? సో మన ఛానల్కి తప్పకుండా మీ సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.